తండ్రి క్షమించండి యేసయ్యా అని చెప్పండి అందరూ. స్తోత్రం స్తోత్రం అని చెప్పండి అమ్మ అందరూ. చెప్పండి అమ్మ అందరూ చెప్పండి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పండి. కళ్ళు తెరవద్దు, దయచేసి కళ్ళు తెరవద్దు, నోరు తెరవండి అందరు గట్టిగా. యేసయ్యా, నేను ఒకవేళ నా భర్తను మోసం చేసి ఏదైనా పొరపాటు చేసింటే నన్ను క్షమించండి నాయన. దేవా, నా భర్త ఒకవేళ పొరపాటు చేసింటే నా భర్తను క్షమించు నాయన. తండ్రి యేసయ్యా, నా నా భర్త ధన్యుడిగా ఉండాలయ్యా, నేను ద్రాక్షావళిగా ఉండాలయ్యా, నా పిల్లలు ఓలివ ముక్కలాగా ఉండాలయ్యా. దేవా తండ్రి, నేను సీయోను నుంచి ఆశీర్వదించబడాలి నాయనా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి అడుగుదాం. గట్టిగా మా చేతులు పైకి లేవు, చప్పట్లు కొట్టుదాం. కళ్ళు తెరవద్దు, గట్టిగా చప్పట్లు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు యేసయ్యా, గట్టిగా చప్పట్లు కొట్టు యేసయ్యా, యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. నేను పాపినయ్యా, నన్ను క్షమించు నాయనా. చేతులు పైకి లేపు, నన్ను క్షమించు నాయనా అని చెప్పండి అందరూ. పురుషులారా, స్త్రీలారా చెప్పండి అందరు, నోరు తెరిచి చెప్పండి. పొరుగు వాళ్ళ భార్యను ఆశిస్తే నీ భార్య వేరొకరిని ఆశిస్తాడు నేను చేస్తానని పరిశుద్ధ గ్రంథముల లేఖనము దేవుడు హెచ్చరిస్తున్నాడు. తెలిసి తెలియకనే పొరపాటు చేశాను, క్షమించమని పశ్చాత్తాపడడుగు. ఎంత మంచి దేవుడు యేసయ్యా. చేతులు పైకి లేపి చెప్పాలి కదా, చెప్పాలి. ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొడదాం. గ్లోరీ హల్లెలూయా. గ్లోరీ. అమ్మ చేతులు పైకి లేపి చప్పట్లు కొడు తల్లి. కళ్ళు మూసుకో, కొద్దిసేపు కొట్టు. ప్రభు సన్నిధిలో ఉన్నాం కదా. గ్లోరీ. ఈ రాత్రి మమ్మల్ని క్షమించు నాయనా. నువ్వు తప్ప మాకెవరున్నారు దేవా? తెలుసో తెలియకుండా మేము పొరపాటు చేశాము తండ్రి. Thank you G. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, గ్లోరీ. ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. గట్టిగా చెప్పలు కడదాం. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. యేసయ్యా, నీ సన్నిధికి వచ్చానయ్యా, నాలో ఉన్న బలహీనతను తీసేనైనా. నా భర్తను ఆరోగ్యమే, నా పిల్లలకు ఆరోగ్యమే. గ్లోరీ. నాతో ఉన్న వారందరూ నన్ను విడచిపోయినను, నాతో ఉన్న వారందరూ నన్ను విడిచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా, నన్ను నీవు విడువలేదయ్యా. గట్టిగా చెప్పగలరు, నన్ను నీవు విడువలేదయ్యా, నన్ను నీవు విడువలేదయ్యా, నన్ను నీవు విడువలేదయ్యా, నన్ను నీవు విడువలేదయ్యా. ఈ రాత్రి దేవుడు నిన్ను వదలడు. యేసయ్యా, నన్ను క్షమించు నాయనా, నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకములో బ్రతకలేనయ్యా, నీతో కూడా ఈ లోకము విడిచి పరలోకము చేరదనేసయ్యా. నీతో కూడా ఈ లోకము విడిచి పరలోకము చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా. గట్టిగా చెప్పగలరు, పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా. నీతో కూడా ఈ లోకము విడిచి పరలోకం చేరదనేసయ్యా. గట్టిగా చెప్పలు కదా, పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా. యేసయ్యా, నువ్వు లేకుంటే ఈ లోకంలో బ్రతకలేనయ్యా. నీతోనే ఈ లోకం విడిచిపెట్టి పరలోకానికి వస్తానయ్యా. నీతో కూడా ఈ లోకము విడిచి పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా, పరలోకం చేరదనేసయ్యా. పరలో ఎంత మంచి దేవుడవేసయ్యా. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం. యేసయ్యా నన్ను క్షమించండి అయ్యా అని గట్టిగా చప్పట్లు కొడతాం అందరం, గట్టిగా చప్పట్లు కొడతాం. యేసయ్యా నా భర్తని క్షమించండి అయ్యా, నా భార్యని క్షమించండి అయ్యా, ఏదైనా పొరపాటు ఉంటేనైనా ఈ రాత్రి ఒప్పుకుంటున్నామయ్యా. వాక్యం ఎత్తబడిన వాక్యానికి లోబడతాం యేసయ్యా. మాకు నువ్వు తప్ప ఈ లోకములో ఎవరు లేరయ్యా. సిస్టర్ మైక్ తీసుకుని ప్రార్థన చేస్తూ రెండు చేతులు పైకి లేపండి అందరు. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను తండ్రి. నువ్వెంతైనా దయగల దేవుడు నైనా, ఈ ప్రజల్ని జ్ఞాపకం చేసుకోనైనా ప్రభువా, ప్రభువా నువ్వు జ్ఞాపకం చేసుకుని చేతులు పైకి లేపండి అందరూ. మీ చేతులన్నీ దేవునికి అప్పచెప్దాం. తండ్రి, ఆరోగ్యమే ఆయుస్సు నీవునైనా, పొరుగు వాళ్ళ భార్యను కూడకూడదు, ఆశించకూడదన్నావు తండ్రి. నీతిమంతుడైన యోబు భయభక్తి భయభక్తులు కలిగిన వాడు గనుకనైనా నీతిగా జీవించాడయ్యా. నేను కూడా నీతిగా జీవిస్తానయ్యా, నిజాయితీగా జీవిస్తాను, నన్ను క్షమించండి. ప్రార్థన చేసుకుందాం.